భూమి గగన్తో మాట్లాడాలని ల్యాండ్లైన్కి ఫోన్ చేయడంతో ఇకప్పుడు శారద పూర్ణి ఫోన్ లిఫ్ట్ చేస్తారు. శారద భూమితో మాట్లాడుతూ, అమ్మ భూమి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే బాగున్నానని చెప్పి భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. ఏంటమ్మా ఈ ఆంటీని మర్చిపోయావా? అసలు ఇప్పటి వరకు ఒక్కసారైనా ఫోన్ చేయాలని కూడా అనిపించలేదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా కూడా బోసిపోయింది, ఇంట్లో సందడి కూడా లేదు, త్వరగా ఇక్కడికి వచ్చేయమ్మా అని చెప్పి శారద భూమితో అంటూ ఉంటుంది. ఇక భూమి ఫోన్ చేసిందని తెలుసుకొని గగన్ పరుగు పరుగున కిందికి వస్తాడు. ఇక అలా శారద పూర్ణి ఇద్దరు ఫోన్ మాట్లాడిన తర్వాత, అన్నయ్య ఇదిగో నువ్వు భూమితో ఫోన్ మాట్లాడు అని చెప్పి పూర్ణి గగన్కి ఫోన్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద పూర్ణి అక్కడి నుండి వెళ్ళిపోయాక గగన్ భూమితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. హలో భూమి అని చెప్పి గగన్ ఆనందంతో, నా మనసులో మాట నీకు చెప్పాను, కానీ ఇప్పటి వరకు నీ మనసులో ఏముందో చెప్పనే లేదు. ఒక్కసారి నీ మనసులో ఏముందో చెప్పు భూమి, I love you అని నీ మనసులో ఉన్న మాట చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక చిన్నప్పుడు గగన్ మనల్ని ఎవరు విడదీయలేరు కన్నా అని పసిపాపగా ఉన్న భూమికి చెప్పిన మాటలు మనకి బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతూ ఉంటాయి. మరి భూమి గగన్ని ప్రేమిస్తున్న విషయం చెప్పేస్తుంది. ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.